దేశవ్యాప్తంగా కూడా నరేంద్ర మోదీ జన్మదినం నుండి సెప్టెంబర్ అంటే సెప్టెంబర్ అక్టోబర్ రెండు గాంధీ జయంతి వరకు కూడా స్వచ్ఛతా సేవాహి అనే పేరుతో దేశవ్యాప్తంగా కూడా సేవా కార్యక్రమాలను కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఆదోని పట్టణంలో కూడా రేపు ఎంసిహెచ్ హాస్పిటల్ నందు ఆ, పారిశుద్ధ్య కార్మికులకు వైద్య శిబిరాన్ని కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి యొక్క ఆదేశాల మేరకు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఇప్పుడు రేపు జరిగేటువంటి శిబిరం సంబంధించినటువంటి ఏర్పాట్లను ఆ, సభ్యులు పరిశీలించడం కూడా జరిగింది. ఆ, ఎలాంటి లోటుపాట్లు లేకుండా ఏర్పాట్లు చేయాలని అధి- ఆ అధికారులకు అధికారుల దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అందుకు వచ్చేటువంటి ఎవరైతే వస్తున్నారో వాళ్ళందరికీ కూడా సౌకర్యాలు కల్పించేందుకు తగిన ఏర్పాట్లు చేయాలని అధికారులతో మాట్లాడి ఏర్పాట్ల విషయంలో చర్చించడం జరిగింది. ఈ యొక్క ఆ, వైద్య శిబిరంలో కూడా ఆ, పారిశుద్ధ్య కార్మికులు అందరూ కూడా పాల్గొని ఈ వైద్య శిబిరాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాను. నా పేరు నాగరాజ్ గౌడ్, ఆదోని భారతీయ జనతా పార్టీ అసెంబ్లీ కోకన్వీనర్.
అందరూ వేసాను.